ఓ ఆటో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒడిశా వైపు దూసుకెళ్తోంది. ఇద్దరు వ్యక్తులు ఆ ఆటోలో ఏదో లోడు తీసుకెళ్తున్నారు. సాధారణంగా పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఈ ఆటో అనుమానాస్పదంగా అనిపించింది. వెంటనే ఆటోను పక్కకు ఆపారు పోలీసులు. ఆటోలో ఏం తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు అంటూ ఆరా తీశారు. ఆ ఇద్దరు వ్యక్తులు పొంతనలేని సమాధానాలు చెప్తుండటంతో వారిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆటోను క్షుణ్ణంగా చెక్ చేయగా అందులో ఓ ప్రత్యేక అర కనిపించింది. అందులో అరుదైన తాబేళ్లు కనిపించాయి. పోలీసులకు సీన్ అర్థమైంది. తాబేళ్లు స్మగ్లింగ్ చేస్తున్నట్లు నిర్ధారించుకున్న అధికారులు వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ ఘటన అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో జరిగింది. రావులపాలెం నుండి ఒడిశాకు రెండు వందల నలభై ఎనిమిది తాబేళ్లను గోనె సంచుల్లో మూటలు కట్టి తరలిస్తుండగా స్వాధీనం చేసుకున్నట్టు అటవీశాఖ అధికారులు తెలిపారు. చింతూరు మండలం తులసిపాక ఫారెస్ట్ చెక్పోస్ట్ వద్ద తాబేళ్లను తరలిస్తున్న వాహనాన్ని అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు అటవీశాఖ అధికారులు తెలిపారు. పట్టుబడ్డ తాబేళ్లలో పద్దెనిమిది తాబేళ్లు మృతి చెందగా మిగిలిన రెండు వందల ముప్పై తాబేళ్లను సోకిలేరు వాగులో విడిచిపెట్టారు. అక్రమంగా తాబేళ్లను తరలిస్తే కఠిన చర్యలు తప్పవంటూ అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. తాబేళ్లు ఎక్కడి నుంచి తీసుకువస్తున్నారు, ఎవరి కోసం తరలిస్తున్నారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.